Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో టుడే వీడియో వచ్చేసి సమ్మర్ కదండి, ఈ వేడికి పాపం పిల్లలు ఎందుకు ఏడుస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. సో వాళ్ళు కొంచెం కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడానికి నేనైతే మీషోలో బనీన్స్ అయితే తీసుకున్నాను. ఇవైతే ప్యూర్ కాటన్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువ. మొత్తం సిక్స్ కలర్స్ అయితే వచ్చాయి. సో అవి ఏంటి కూడా చూసేయండి. అయితే నేను డైరెక్ట్గానే ఓపెన్ చేద్దామని తీసానండి, నార్మల్గా కూడా తీయలేదు. ఒకేసారి మీరు చూస్తారు కదా అని ఓపెన్ చేద్దామని అనుకున్నాను. చూడండి, సిక్స్ కలర్స్ అయితే వచ్చాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువే కదా. నార్మల్గా వన్ ఎయిటీ సెవెన్ రూపీస్కి ఏమొస్తాయి, ఏమి రావు కదా. బనీన్స్ అయితే కాటన్ బాగున్నాయి. ఈ సమ్మర్ వరకు వస్తే చాలని అనుకున్నాను, ఇంకా అలాగే తీసుకున్నాను. ఇవి కూడా క్లాత్ కూడా బాగుంది, ప్యూర్ కాటన్. పిల్లలకి వేస్తే కంఫర్టబుల్గా ఫీల్ అవుతారండి, ఎందుకంటే ఈ సమ్మర్ కదా. ఈ సమ్మర్లో కొంచెం వాళ్ళకి వేసే డ్రెస్సెస్ కొంచెం వాళ్ళకి కంఫర్ట్గా ఉందంటే కొంచెం ఏడవకుండా హెల్తీగా హ్యాపీగా అయితే ఉంటారు కదా. అందుకని ఆ ఉద్దేశంతోనే నేను కాటన్ అయితే తీసుకున్నాను. సిక్స్ కలర్స్ వచ్చాయి. పీచ్ కలర్ ఒకటి, ఎల్లో ఒకటి, బ్లూ ఒకటి, గ్రీన్. కలర్స్ కూడా బాగున్నాయండి. డైలీ రెండు పూటలు రెండు కలర్స్ అయితే వేసేస్తా ఉన్నాను మా బాబుకి. ఈ బనీన్స్ కూడా వాడికి నచ్చాయి, చాలా కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాడు ఈ డ్రెస్ ఇవి వేయగానే. పింక్ కలర్ కూడా బాగుంది చాలా. ఇంకా పెద్ద సైజు అంటారు కొంత, వేరే మోడల్స్ కూడా ఉన్నాయి, కానీ వీడు చిన్నపిల్లడే కదా, వాడికి ఎందుకు ఆ టైప్ బనీన్స్ అని నేను ఇంకా చిన్నపిల్లల బొమ్మలు వచ్చేవి తీసుకున్నాను. అవైతే బాగుంటాయి కదా వీళ్ళకి, చిన్నపిల్లలే కదా అని. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఎయిటీ సెవెన్ రూపీసేనండి. సిక్స్ అయితే వచ్చాయి. ప్యూర్ కాటన్, క్లాత్ కూడా మెత్తగా ఉంది. ఇలాంటి మెత్తటివి కాటన్ వేస్తేనే పిల్లలు కొంచెం కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు కదా ఈ సమ్మర్లో. సో ఫైనల్గా సిక్స్ అయితే ఇవే అండి. నేనైతే ఒకటి రెండు సార్లు చెక్ చేసుకున్నాను, అంటే రిటర్న్ ఆప్షన్ అయితే ఉంది కదా మీషోలో, ఇంకా పెట్టుకుందామని. బాగానే ఉన్నాయి, పర్వాలేదు, రీజనబులే అని చెప్పేసి నేను ఇంకా యూస్ చేసేసాను వీటిని. బాబుకి వేసేసి ఒకసారి ట్రయల్ కూడా చేసేసాను. ఇంకా వేసాను, ఎంత కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాడో చూడండి, చక్కగా ఆడుతూ ఉన్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.